వివాహం ఆలస్యం అవుతూ ఉన్నా, సంతానం కలగడం లేట్ అవుతున్నా, ఆర్థిక సమస్యలు వాటి నివారణ, కుజదోషము నివారణ, సర్పశాప నివృత్తి మార్గాలు, భూమికి సంబంధించి వివాదాలు కావచ్చు, గృహానికి సంబంధించి కావచ్చు, కోర్టు తగాదాలు, కోర్టు కేసులు, అలాగే బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య విభేదాల విషయం కావచ్చు, మరి ఇలాంటి వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారము అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడు కూడా హైదరాబాద్ లోనే అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి మా కింద ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి నాన్న, వాటికి కాల్ చేసి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారము, అదే విజయ మార్గము. కానీ మీరు ఈ కింద స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు.